సూరసేన మహారాజా, పూర్వజన్మలో పరమభక్తుడైన భృసుండిని తిరస్కరించి గణపతి ఇచ్చిన వరాన్ని కూడా కాదని మహాత్ములకు అపచారం చేసి ఇప్పుడు నీ కొలువులో చేరాడు. పూర్వజన్మలో గణపతిని తిట్టిన పాపం వల్ల గంధర్వలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో చాలా కష్టాలు అనుభవించి అనుభవించి ఇప్పుడు కుష్ఠరోగిగా పుట్టాడు నీ దగ్గర. ఆ కుష్ఠరోగి దగ్గర గణపతికి అపచారం చేసిన పాపం ఇంకా ఉంది కాబట్టి ఆ దుర్మార్గుడి దృష్టి నా మీద పడి నా విమానం కూలిపోయింది. పాపాత్ముడి దృష్టి ఎంత గొప్పదో చూసారా? ఇంద్రుడి విమానాన్ని కూల్చేసింది. ఈ విమానం పైకి లేవాలంటే ఆ భృసుండి మునికి వీడు ప్రాయశ్చిత్తం చెయ్యాలి. చేస్తే కానీ ఈ విమానం పైకి లేవదు. అనగా వెంటనే రాజుగారు భృసుండి గారు ఎలా వస్తారండి అన్నట్ట. భృసుండితో పాటుగా గణపతి కూడా మన దగ్గరికి రావాలంటే ఒకటే ఒక మార్గం ఉన్నది, అదే సంకటహర చతుర్థి వ్రతం. సంకటహర చతుర్థి వ్రతం అని ఒక గొప్ప వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరణ చేసినట్టయితే భృసుండి గారు ఇక్కడికి వస్తారు. వస్తే ఇక మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేయాలి? ఇంద్రుడే చెప్పాడు. ఈ వ్రతం చాలా సులభం చేయటం. ప్రతి మాసంలో కృష్ణపక్ష చతుర్థి సంకటహర చతుర్థిగా పిలువబడుతుంది. వ్రతాల్లో చాలా వ్రతాలు ఉన్నాయి. సంకటహర చతుర్థి అంటే 2 వారాల్లోనూ ఎప్పుడైనా చేయొచ్చునట్ట. కానీ ప్రధానంగా ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి సంపూర్ణ సంకటహర చతుర్థి అని పిలువబడుతుంది. అది కూడా మధ్యాహ్నానికి చతుర్థి ఉండాలి. ఉదయం 11 దాకా తది ఉండి 11 తర్వాత చవితి వచ్చిందనుకోండి, మధ్యాహ్నం 12 గంటలకల్లా చతుర్థి ఉంది కదా, అదే సంకటహర చతుర్థిగా చేసుకోవాలి. చంద్రోదయం అయ్యే సమయమునకు ఈ చతుర్థి ఉండి తీరాలి. ఈ వ్రతం శమీ వృక్షం దగ్గర చేస్తే తొందరగా ఫలిస్తుంది, జమ్మి చెట్టు దగ్గర. అందుకే జమ్మి చెట్టు వేసాం మన పీఠంలో, సరదా కోసం వేసామేమిటి? రేపు 21 పత్రుల యొక్క చెట్లు వేస్తాం, వేసినప్పుడు మీరు వచ్చి అక్కడ కూర్చొని చేసుకోండి. ఇది ప్రతి మాసంలో కృష్ణపక్షంలో చవితి నాడు విఘ్నేశ్వరుడిని పూజించే వ్రతం. ఈ వ్రతం ఎప్పుడైనా ప్రారంభించవచ్చు, కానీ శ్రావణ మాసంతో మొదలు పెట్టడం ఎక్కువ మంచిదట. మొదటి మాసం శ్రావణం, రెండో మాసం భాద్రపదం వస్తే ఎక్కువ మంచిది. ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసేవాడు విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమని పెట్టుకుని 16 ఉపచారాలతో ఆయన్ని పూజించాలి. తప్పక సాయంత్రం పూట చంద్రుడు ఉదయం అవుతున్న టైంలో పూజించాలి. అనగా పగలు నువ్వు ఎంత పూజ చేసినా చేయకపోయినా సాయంత్రం మాత్రం విఘ్నేశ్వరుణ్ణి పూజించి తీరాలి. అలా పూజిస్తేనే దాన్ని సంకటహర చతుర్థి వ్రతం అంటారు. పగలు పూజించి రాత్రి పూజించకపోతే మాత్రం సంకష్టహర చతుర్థి వ్రతం కాదు.
శ్రావణ మాసంలో నెయ్యి, లడ్డు ఈ రెండు విడివిడిగా విఘ్నేశ్వరుడికి నివేదన చేయాలట. కాస్త నెయ్యి నివేదన చేయాలి, లడ్డూలు నివేదించాలి. మోదకాలంటే ఇక్కడ లడ్డూలు. ఈ రెండు నివేదన చేసి మనము తినాలి, ఇతరులకి పెట్టాలి. ఇది నివేదన చేయకపోతే సంకటహర చతుర్థి వ్రతం వ్రతం కాదు, గుర్తుపెట్టుకోండి. శ్రావణ మాసంలో నెయ్యి లడ్డు తిని తీరాలి. చతుర్థి వ్రత కథనంలో 59వ అధ్యాయంలో గణేశ పురాణంలో ఉపాసనాఖండంలో చెప్పబడింది. ఇక రెండవ మాసం భాద్రపద మాసం. ఈ మాసంలో పెరుగు నివేదించాలి. కమ్మని పెరుగు, పులుపు రాకూడదు, పుల్ల పెరుగు పనికిరాదు. బాగా పైన మేగడ కూడా ఉండాలి. ఆ పెరుగు నివేదించి తాము కూడా పెరుగు అన్నం తినాలి, ఇతరులకి పెట్టాలి. ఆశ్వీజ మాసంలో మాత్రం చవితినాడు ఉపవాసం ఉండి ఏ పిండో సత్యనారాయణ ప్రసాదం లాంటిదో తినాలి. ఆ రోజు మాత్రం అన్నం తినకూడదు. కార్తీక మాసంలో పాలు, పానకం స్వామివారికి నివేదన చేయాలి, తాము తినాలి, ఇతరులకి పెట్టాలి. పాలు పానకం అంటే తినడం అంటే తాగడం అన్నమాట ఇక్కడ. మళ్ళీ మార్గశిర మాసంలో ఉపవాసం ఉండాలి. ఇందాక చెప్పినట్టుగా ఏ పిండో చేసుకోవాలి, అది కూడా సాత్వికమైన పిండి. మళ్ళీ ఏమిటి, ఉప్పుడు పిండి తినచ్చన్నాం కదా అని మంచి పోపు టాపు లేచిపోయేలా చేసుకుని, జీడిపప్పులు వేసుకుని, వేరుశనగ గుళ్ళు వేసుకుని, దానికి మళ్ళీనేమో చట్నీ చేసుకుని, సాంబారు వేసుకుని, మళ్ళీ ఉల్లిపాయ సాంబారు వేసుకుని తింటే అది చతుర్థి వ్రతం కాదు. కేవలం ఉప్పుడు పిండి, అందులో ఉప్పు తప్ప ఎక్కువ పోపు ఉండకూడదు, చట్నీ నంచుకోకుండా తినాలట. ఏ విధమైన అనుపానాలు ఉండకూడదు, ఉట్టి పిండే తినాలి. పుష్యమాసంలో గోమూత్రం పానకం నివేదించి తాగాలి. మాఘమాసంలో నువ్వులు నివేదించాలి, తాము కూడా ప్రసాదంగా తినాలి. పాల్గొన మాసంలో పంచదార, నెయ్యి నివేదన ప్రసాదంగా సేకరించాలి. చైత్రమాసంలో పంచగవ్యం అంటే ఆవు నుంచి వచ్చే 5 పదార్థాలు. గవ్యం అంటే ఆవు నుంచి వచ్చే పదార్థం. అవి పంచగవ్యం అంటే 5 ఆవు నుండి వచ్చే పదార్థములు. ఏమిటది? ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నుండి వచ్చే నెయ్యి, ఆవు పేడ, ఆవు మూత్రం. ఈ 5 కొంచెం కలిపి నివేదన చేసి తాము తినాలి. కొందరికి అనుమానం, ఆవు పెరుగు ఎలా వస్తుందండి, పాలు వస్తాయి కదా అని. మళ్ళీ పిచ్చి ప్రశ్న కాదు, పాలు కాచి తోడు పెడితే పెరుగు అవుతుంది అని అర్థం. ఆవు నెయ్యి అంటే డైరెక్ట్గా నెయ్యి వస్తుందనే, ఆవు పాలు తోడు పెట్టి చిలికి అందులోంచి వెన్న తీసి కాస్తే నెయ్యి వస్తుందన్నమాట. సరే, పేడ ఎలాగో డైరెక్ట్గా ఇస్తుంది, మూత్రం కూడా ఇస్తుంది. 5 కొద్ది కొద్దిగా కలిపి నివేదన చేసి పుచ్చుకోవాలి, పంచగవ్యం అంటారు దాన్ని. వైశాఖ మాసంలో బీజములను అంటే విత్తనములను, మొలకల్ని తినాలి. పెసలు, గోధుమలు, కందులు ఇటువంటివి నానబెట్టుకుని కొంచెం మొలకలు వచ్చాక స్వామివారికి నివేదించి తాము తినాలి. సన్నగా మొలకలు వస్తాయి కదా, ఈ మధ్య చాలా తింటున్నారు, మరి మొలకలు బాగా తింటున్నారు ఎక్కువగా. జ్యేష్ఠ మాసంలో అన్నం మీద బాగా నెయ్యి పోసి నేతితో తడిపియ్యాలి. ఒక విధంగా చెప్పాలంటే నేతిలో ముంచిన అన్నం నివేదన చేయాలట. ఆ అన్నం తాము కూడా తినాలి, ఇతరికి పెట్టాలట.
ఇంత అన్నం తీసుకోండి, అంతా నెయ్యి పోయండి. ఇప్పుడు ఏమవుతుంది, మెతుకు మెతుకు నెత్తితో నిండిపోతుంది అవునా? అది నివేదన చేసి తింటే అసలు ఎంతో రుచిగా ఉంటుంది మంచి నెయ్యి. ఆషాఢ మాసంలో తేనె నైవేద్యం పెట్టి దానిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా 12 మాసములు శుక్లపక్షం కాకుండా కృష్ణపక్షంలో ఉన్న చతుర్థి నాడు విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఇలా నివేదన చేస్తూ తాము స్వీకరిస్తూ ఉంటే వాటిని పదార్థాలని అక్కడికి సంకష్టహర చతుర్థి వ్రతం సంపూర్ణం అవుతుంది. యావజ్జీవితం చేయొచ్చు, కానీ కనీసం ఒక ఏడాదన్నా ఇలా చెయ్యాలి. అప్పుడు వాడికి సకల సిద్ధులు వస్తాయి, మహాపాపాలు పోతాయి. అటువంటి వాడి దగ్గరికి భృసుండు వస్తాడు. భృసుండు వచ్చాడంటే విఘ్నేశ్వరుడు వస్తాడు, ఇంకా వాడికి తిరుగుండదు. అనగానే వెంటనే సూరసేన మహారాజు గారు ఈ పాపిష్టాన్ని కూర్చోబెట్టి ఇంద్రుణ్ణి అక్కడే కూర్చోబెట్టి సంవత్సర కాలం వ్రతం తాను చేశాడు. చివరికి ఆ వ్రతం పూర్తవగానే భృసుండి అనే మహర్షి వచ్చాడు. వెంటనే ఈ కుష్ఠరోగి ఆయన కాళ్ళు పట్టుకుని, ఏది ఈ రాజుగారు దూత, పూర్వజన్మలో నేను తెలియక గణపతి లాంటి మిమ్మల్ని తిరస్కరించానండి, భక్తుల్ని తిరస్కరించకూడదని అర్థమైందండి, క్షమించండి అనగానే వాడు రోగం పోయింది, వాడి పాపం పోయింది. పోగానే విఘ్నేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రావడంతో కూలిపోయిన ఇంద్రుడి విమానం రివ్వున పైకి లేచిపోయింది. ఇంద్రుడు గారు టాటా అని చెప్పి వెళ్ళిపోయాడు, టాటా బిర్లా చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఇంద్రుడు కావాలంటే ఒంటరిగా వెళ్ళగలడు, కానీ వ్రతం చేయకపోతే పాపానికి ప్రాయశ్చిత్తం ఉండదు అనే విషయం లోకానికి చెప్పడం కోసం ఈ పని చేశాడు. ఎంత ఇంద్రుడైనా విఘ్నేశ్వరుడు పూజించవలసిందే, బ్రహ్మైనా పూజించవలసిందే అని లోకానికి చెప్పడానికి ఆ పని చేశాడు ఆయన. ఆ విమానం తిరిగి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి సూరసేన మహారాజు విడిచిపెట్టకుండా సంకష్టహర చతుర్థి వ్రతం చేసేవాట. ఈ వ్రతం చేసేవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోపం పొందకూడదు, గురుద్రోహం చెయ్యకూడదు, పిల్లనిచ్చిన మామగారి మీద ఒంటికాలి మీద లేవకూడదు, అత్తగారిని నీకు బుద్ధి ఉందా లేదా, నీ కూతుర్ని ఎలా పెంచేవేమిటని అనకూడదు, అత్తమామల్ని తల్లిదండ్రుల్లో చూడాలి, భార్యని గౌరవించాలి, తల్లిదండ్రుల్ని పూజించాలి, గురువులకి ప్రదక్షిణ చేయాలి. ఇవన్నీ చేసి ఈ వ్రతం చేస్తేనే వాడు బాగుపడతాడు. కొంతమంది దిక్కుమాలాళ్ళు వ్రతం చేస్తారు కానీ నియమాలు పాటించరు. నియమం పాటించకపోతే ఉపయోగం.